పైకి రా, కూలేదు. చంద్రమౌళి రండి రండి, అత్తరు రండి, అందరూ అందరూ.
వచ్చావా? పైకి వచ్చావా? తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా చాలా మామూలుగానే, అంటే గత 28 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ యొక్క నరుకూరు సెంటర్లో వర్ధంతి కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి దాతల సహకారంతో మేము ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఆయన యొక్క 60 సంవత్సరాల సినీ జీవితం పూర్తి చేసుకున్న తర్వాత 60వ సంవత్సరంలో తనను ఆదరించినటువంటి ఈ యొక్క తెలుగు ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు, వారి యొక్క జీవితాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు 1982వ సంవత్సరంలో మనం మన యొక్క తెలుగుదేశం పార్టీని ప్రారంభించిన 9 నెలల్లోనే ఆయన అఖండ మెజారిటీతో గెలిచి ఈ ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రి కావడం చరిత్ర. ఈ యొక్క చరిత్రని ఎవరు కూడా తిరగరాయలేనటువంటి చరిత్రని ఆయన సృష్టించారు.
రోజు ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రులు బొమ్మి సురేంద్ర గారికి, తర్వాత తిరుపతి పార్లమెంటు పార్టీ అధ్యక్షులు రఘుబాబు ఈ కార్యక్రమాన్ని భుజం మీద వేసుకొని నిర్వహిస్తున్నటువంటి కొణతం రఘుబాబు గారికి, మిగతా ఇక్కడ ఇచ్చేసినటువంటి బీజేపీ మిత్రులు, ఇక్కడ ఇచ్చిన కార్యకర్తలు, నాయకులు అందరికీ రామారావు గారి గురించి మనం ఎంతసేపు చెప్పినా కొన్ని రోజుల తరబడి చెప్పుకున్న తరగనటువంటి నాయకుడు ఆయన. యాక్చువల్గా ఆయన రాజకీయాలు సినిమా రంగంలో అగ్రస్థానంలో ఉండి తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టి రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించి కేవలం 9 నెలల్లోనే సంచలనం సృష్టించి అధికారంలోకి వచ్చేసినటువంటి మహోన్నత నాయకుడు. అది కూడా అత్యధిక మెజార్టీతో గెలిచాడు.
నరుకూరు ఎంపీటీసీ, తిరుపతి పార్లమెంటు కార్యదర్శి రఘుబాబు గారికి, బీజేపీ నాయకులు, సీనియర్ నాయకులు శ్రీనివాసులు గారికి, బాబు నాయుడు గారికి, శ్యామసుందర్ రెడ్డి గారికి, మధు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన మన మండల నాయకులు, నరుకూరు గ్రామ ప్రజలు, నాయకులు అందరికీ నా నమస్కారాలు. ఒక్కసారి కూడా తప్పకుండా ఎన్టీ రామారావు గారు మన ప్రియతమ నాయకులు, దివంగత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి వర్ధంతిని ఎప్పుడు కూడా వర్షం వచ్చినా ఏం వచ్చినా కూడా ఇక్కడ ప్రతిసారి ఈ నరుకు సెంటర్లో ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. దానికి ఈ కమిటీని కూడా రఘుబాబు ఉండే అభినందిస్తున్నాం. ఈరోజు మన ప్రియతమ నాయకులు మన సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావాల్సింది. ఆయన అర్జెంటుగా చెన్నై పోవాలని చెప్పడం వల్ల ఇక్కడ పోవాలన్నా ఖచ్చితంగా అంటే 7:30 8కి వస్తాను, ఆ టైం అయితే ఖచ్చితంగా నేను అటెండ్ అవుతాను అన్నాడు రఘుబాబు. ఆ టైం కన్నా ఒకసారి అందరూ ఆ టైం వచ్చి మళ్ళా ఇప్పుడు 11 o'clock రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఆ రఘుబాబు గారు కూడా అన్న అర్జెంట్ ఉంటే వెళ్ళిపోమని అంటే దానివల్ల చంద్రమోహన్ రెడ్డి గారు రాలేకపోయాడని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా పనిచేస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ పెట్టి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన, మంచి మెజార్టీతో. ఆయన రాగానే పేదల కోసం ఏం చేయాలనేది కూడా ఆ కార్యక్రమాలన్నీ చేశాడు. మన తెలుగు కాలువని తీసుకొచ్చింది కూడా ఆయన. మద్రాసు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మన తెలుగు కాలువని ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఆయన 30 రూపాయలు పెన్షన్ పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారు. 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఎన్టీఆర్ హౌసింగ్ పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రిగా భారీగా ఇల్లు కానీ ఇవన్నీ కట్టడం జరిగింది.